హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే, ఇంక వీడియో పెట్టి కూడా చాలా రోజులు అయిపోయిందండి. ఇంక ఈరోజు అయితే పెడుతున్నా వీడియో. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే ఇవ్వాలి. ఇంక ఈ రోజు అయితే నేను మిల్ మేకర్తో బిర్యానీ అయితే చేయబోతున్నానండి. టేస్ట్ అయితే మట్టుకి చాలా బాగుంటుంది. మిల్ మేకర్ బిరియాని సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ఎలా చేస్తాను ఏంటనేది మీరు తప్పకుండా చూసేయండి. ఇంకా దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటని మీకు అయితే చూపిస్తాను. ఈ వీడియో చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకి మర్చిపోవద్దు. ఇంకా ముందుగా అయితే బాస్మతి రైస్ అయితే నానబెడుతున్నానండి. హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకున్నాను, పాత బియ్యం అయితే. ఇవి 2 సార్లు కడిగేసేసి మంచినీళ్ళు వేసి నానబెడుతున్నానండి. మనం ఎంతసేపు నానబెట్టుకుంటే అంత బాగుంటుంది అనమాట. ఒక గంట గంటన్నర సేపు అయితే నానబెట్టేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ చేసే పని ఇదేనమాట. ఇంకా స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టుకొని నేనైతే బ్రౌన్ ఆనియన్స్ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే నేను వేపుతున్నాను. ఎర్రగా వచ్చేయాలన్నమాట. మనకు బ్రౌన్ ఆనియన్స్ తెలుసు కదా, ఇంకా ఆ రకంగా అయితే వేపేసుకుంటున్నాను. ఎక్కువ ఏమో ఆయిల్ అయితే వేయట్లేదండి. మనకి బిర్యానీ కావాల్సిన ఆయిల్ ఎంతో అంత వేసేసి దీన్ని అయితే బాగా వేపేస్తున్నాను ఎర్రగా వచ్చేలాగా. ఇవైతే పక్కకు తీసేసుకుందాము. మినిమం ఒక 7-8 మినిట్స్ అయితే పడుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా అయితే వేపేస్తున్నాను. మరి ఎక్కువ ఆయిల్ వేసిన అవసరం లేదండి, ఇదే ఆయిల్ మనకు సరిపోతుంది. చాలా బాగా వస్తాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా ముందుగా చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఎక్కువ నూనె వేస్ట్ అవ్వదు. చూసారా ఎంత బాగా వచ్చినాయో. దగ్గర దగ్గరగా ఒక 7-8 మినిట్స్ అయితే పట్టింది, బాగా వచ్చిందనమాట. ఇవైతే నేను పక్క అయితే పెట్టేసుకుంటాను. ఇంకైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొన్ని క్యారెట్, టమాటా అయితే తీసుకున్నానండి. ఇంకా బిర్యానీ సామాను ఇంకా అన్నీ అయితే వేసుకుంటున్నాను. ఇంకా అదే ఆయిల్లో ఇంకా 2 స్పూన్లు నెయ్యి అయితే వేసాను. ఇంకా ఆయిల్ అయితే సరిపోతుందండి. మనం చివరిలో కూడా నెయ్యి అయితే వేసుకుంటాం కాబట్టి ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే ఇప్పుడు వేస్తాను. లాస్ట్లో అయితే రైస్ మీద అయితే వేస్తాం కాబట్టి ఇప్పుడు 2 వేస్తాను స్పూన్లు ఆయిల్. ఈ నెయ్యి అయితే సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇంకైతే కాగింది కదా, నూనె అయితే కాగింది. ఇంకా బిర్యానీ సామాను అయితే వేసేస్తున్నానండి. టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఈజీగా ఉంటుంది అన్నట్టు ప్రాసెస్. ఇంకా మనకు కూడా ఇంక ఇంట్లో సరిపోతుంది. ఇంక ఇంట్లోకి వాళ్ళ లంచ్ బాక్స్లో కూడా సరిపోతుందండి. ఇంక ఎటువంటి కర్రీస్ కూడా అవసరం లేదు. మన అన్నం కూరగాయలు అవన్నీ వేసుకుంటున్నాం కాబట్టి మన ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాము. కొంచెం మసాలా లాగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ అయితే వేస్తున్నానండి, మరి తక్కువ కాకుండా. ఇంక ఎటువంటి కర్రీ కూడా అవసరం లేదు, ఇలా ఉట్టిగా తినేయచ్చు, సూపర్ ఉంటుంది అయితే. ఇంక కూరగాయలు అయితే వేసేసాను కదండి. ఇంకా ఉల్లిపాయ, టమాటా, క్యారెట్, పచ్చిమిర్చి అయితే వేసేసాను. పక్కనైతే మనం మిల్ మేకర్ ఇంకా సోయా అయితే వాటర్లో ఒకసారి కడిగేసేసి మంచినీళ్ళు వేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసి నానబెట్టాను. ఇక్కడ ఇవైతే ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేను కొంచెం పుదీనా అయితే వేస్తున్నాను. పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాము.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాము. మనకి కూర ఇవన్నీ అయితే ఉల్లిపాయలు అనేది బాగా మగ్గిపోవాలన్నమాట. మనకి చిన్నగా అయిపోతాయి. అప్పుడు దాకా సిమ్లో పెట్టి మగ్గు పెట్టుకుందామండి. హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి సిమ్లో పెట్టుకొని బాగా మగ్గు పెట్టేద్దాము. ఇంకొక 5 మినిట్స్ బాగా మగ్గిపోవాలండి. మూత అయితే పెట్టేసుకుందాము ఒక 5 మినిట్స్ అలాగా. మన క్యారెట్ అది మళ్ళీ పచ్చిగా ఉంటుంది కాబట్టి ఒక 5 మినిట్స్ అలా మూతెట్టి మగ్గపెట్టేద్దాము. ఇంకా బ్రౌన్ ఆనియన్స్ చూసారా ఎంత బాగా వచ్చినాయో. మనకి ఎక్కువ ఆయిల్ ఖర్చు లేకుండా శుభ్రంగా అదే ఆయిల్లో మనకి బాగా వచ్చినాయి అనమాట. ఈ రకంగా వస్తే మటుకు బాగుంటాయండి. మనకి మధ్య మధ్యలో తగులుతా బాగుంటుంది అనమాట. ఇంక ఈ ఉల్లిపాయలు గట్టా మగ్గిపోయినాయండి బాగా. ఇప్పుడు సరిపడగా సాల్ట్ అయితే వేసేస్తున్నాను. బాగా అయితే కలిపేసుకుందాము. మనం వేడి నీళ్ళు వేసి నానబెట్టాం కదండి మిల్ మేకర్, అది గట్టిగా వాటర్లో వేసేసి పిండేసి దీంట్లో అయితే వేసేసుకుందామండి. కానీ అంతకన్నా ముందు మనం కొంచెం కారం అయితే వేద్దాము. కారం అయితే వేసాక ఒకసారి బాగా అయితే కలిపేసుకున్నాక మనం మిల్ మేకర్ అయితే వేసేద్దామండి. దీంట్లో మిల్ మేకర్లు అయితే వేసేసానండి. ఒకసారి బాగా అయితే కలిపేసుకొని మన పక్కనే ఒక గంటన్నర గంట సేపు అయితే నానబెట్టాం కదండి బాస్మతి రైసు. బాస్మతి రైస్ వేసుకునే ముందు కొంచెం పెరుగు అయితే వేద్దామండి. ఇప్పుడు పెరిగేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇవి కొంచెం మగ్గినాయి కదా, కొంచెం పెరుగు అయితే వేస్తాను. మనం ఆల్రెడీ మిల్ మేకర్ నానబెట్టాం కాబట్టి పెద్ద ఉడకాల్సిన అవసరం లేదు. మళ్ళీ రైస్తో పాటు ఎలాగో కుక్ అవుతుంది కాబట్టి మనకు సరిపోతుంది. పెరుగు అయితే వేసేసానండి. ఒకసారి బాగా అయితే కలిపేసుకొని మనం నానబెట్టుకున్న రైస్ అయితే వేసేద్దామండి. ఇంకా రైస్ అయితే వేసేస్తాను. రైస్ వేసుకొని ఈ మసాలాలోకి బాగా కలిపేటట్టు రైస్ అంతా కలపాలన్నమాట. మనకు సరిపడగా తర్వాత వాటర్ అయితే వేసుకుందాము. గిన్నెతో తీసుకున్నాను కదండి రైసు, నేను అదే గిన్నెతో కొంచెం తగ్గించుకొని అయితే వేస్తున్నాను. 2 గిన్నెలు అయితే వేస్తున్నాను, కాకపోతే పైన కొంచెం హెల్త్గా కొంచెం తగ్గించి వేస్తున్నానండి. మనకు ఐడియా అయితే ఉంటుంది కాబట్టి నేను గిన్నెకి 2 గిన్నెలు నీళ్ళు అయితే వేసేస్తున్నాను, కొంచెం తగ్గించుకుంటున్నాను అనమాట. అలాగని నేను గిన్నెన్నర కూడా కాదండి, 2 గిన్నెలే వేసేస్తున్నాను. కాకపోతే కొంచెం తగ్గించి వేస్తాను అంతే, హెల్త్గా కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు సరిపడగా ఉప్పు కట్ట అన్నీ సరిపోయినా లేదో చూసుకోవాలండి. ఇంకా నేను దీంట్లో చికెన్ మసాలా పొడి, బిర్యానీ పౌడరు, కొంచెం టేస్టింగ్ సాల్ట్ అయితే వేసేసి కొంచెం కొత్తిమీర కూడా వేసేసి బాగా అయితే కలిపేసుకుంటున్నానండి.
బాగా అయితే కలిపేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత అయితే పెట్టేసుకుందామండి. సరిపడగా సాల్ట్ గట్టా అన్నీ సరిపోయినాయి లేదో ఇప్పుడే చూసుకోవాలన్నమాట. నాకైతే సాల్ట్ తక్కువైందండి, కొంచెం అయితే యాడ్ చేశాను. ఇదే రైస్లో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసానండి, స్కిప్ అయింది. కొంచెం నెయ్యి అయితే వేసాను అనమాట. మళ్ళీ చివర్లో అయితే కొంచెం వేద్దాము. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ అయితే కొంచెం వేసుకుందామండి, మళ్ళీ చివర్లో వేసుకుందాము. ఇవి వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలండి. భలే ఉంటాయండి బ్రౌన్ ఆనియన్స్ అయితే, మధ్య మధ్యలో తగులుకుంటే కమ్మగా అనిపిస్తుంది అనమాట. ఒకసారి బాగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకొని ఇంకొక 5 మినిట్స్ అలా మగ్గనిద్దామండి. మూత అయితే పెట్టేస్తాను, ఆ నీళ్ళు అనేది ఉండకూడదు అనమాట, బాగా ఇంకిపోవాలి. మూత అయితే పెట్టేసి తీసాను అనమాట. ఆల్రెడీ ఆ వాటర్ అనేది ఇంకిపోయినాయి చూసారా. ఇంకంతే, ఇంకొక 5 మినిట్స్ అలాగే ఇప్పుడు సిమ్లో అయితే పెట్టుకోవాలి. మనం ఇందాక హై ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నాం కదా, ఇప్పుడు సిమ్లో అయితే పెట్టుకొని మనం ఉన్న మిగతాయి బ్రౌన్ ఆనియన్స్ పైన కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకుందామండి. ఇప్పుడే చాలా బాగా వచ్చిందండి రైస్. ఇంకా వాటర్ అనేది లేదనమాట, కరెక్ట్గా అయిపోతుంది మనకి, కరెక్ట్గా సరిపోయింది వాటర్ అనేది. ఒక ఇంతకే 2 ఇంతలు కాదండి, కొంచెం తగ్గించుకొని వేసుకుంటే సరిపోతుంది. మనం ఎంత వేసుకున్నా పాత బియ్యం కాబట్టి కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా నేను బ్రౌన్ ఆనియన్స్ అండ్ పుదీనా కొత్తిమీర కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నానండి పైన. మొత్తం రైస్కి అంతా పట్టేటట్టు అక్కడక్కడ కొంచెం నెయ్యి అయితే వేసాను అనమాట. ఈ నెయ్యి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి ఈ రైస్కి, ఉత్తిగా తినేచ్చు అనమాట, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. నెయ్యి అయితే వేసేసానండి. ఇప్పుడు మూత పెట్టుకొని మనం అలా 5 మినిట్స్ కూడా అవసరం లేదు, కరెక్ట్గా ఈ వేడికే సరిపోతుంది, ఆ మూగుడుకున్న వేడే సరిపోతుంది దీనికి. మూత అయితే పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు అలా పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోతుందండి. ఇంకా మనకి 3-2 మినిట్స్ అంటే పట్టింది. నేను ఇంకైతే మూత అయితే తీసుకుంటున్నాను. అబ్బాయి ఎంత బాగా వచ్చింది చూసారా, పొడి పొడిలాడుతా ఆ తడి అనేది ఇంక లేదనమాట. మనం స్టవ్ ఆపేసుకున్నాక ఇంకొక 3 మినిట్స్ 5 మినిట్స్ అలా ఉంచితే మటుకు ఇంక ఇది కూడా ఉండదనమాట, పొడి పొడిలాడుతుంది మనకి రైస్ అయితే. వెంటనే తీయకూడదు. రైస్ అయితే బాగా వచ్చిందండి. మనం బియ్యాన్ని బట్టే ఉంటుందండి ఏదైనా సరే. పాత బియ్యం తీసుకున్నాను అనమాట, చాలా బాగా వచ్చింది రైస్ అయితే. ఇలాగే ఇంకొక 2 మినిట్స్ మనం స్టవ్ అయితే ఆపేసుకున్నాం కదండి, ఈ వేడికి ఇంకా కొంచెం ఉన్న తడి కూడా ఉండదనమాట. రెడీ అయిపోయిందండి మన మిల్ మేకర్ బిరియాని. చాలా బాగుందండి, పొడి పొడిలాడుతా. ముందుగా మా ఆయనకైతే పెట్టేస్తాను, టేస్ట్ చూసి మీకు చెప్తాడు.
ఏం బిర్యానీ ఇది? మిల్ మేకర్ బిరియాని. టేస్ట్ చూద్దాం. బాగుంది, సేమ్ చికెన్ బిర్యానీలా ఉంది.
బాగుందా నిజంగా?
చాలా బాగుంది. కానీ ఇది ఎలా ఉందంటే అచ్చం రెస్టారెంట్లో ఉంటుంది కదా మండి బిర్యానీ, పెద్ద కంచం ఉండి అలా ఉంది సేమ్. బాగుంది. ముక్క కూడా.
చూసారు కదా, మా ఆయనకైతే చాలా బాగా నచ్చిందంటండి. ఇంకా నాకు కూడా నోరు ఊరిపోతుంది. నేను కూడా టేస్ట్ అయితే చూసేస్తాను. చాలా బాగుందండి టేస్ట్ అయితే, నిజంగా చెప్తున్నా చాలా బాగుంది. సేమ్ మా ఆయన అన్నట్టే మండి బిర్యానీ లాగా ఉందన్నమాట. టేస్ట్ అయితే మటుకి నిజంగా అలా ఉంది. రైస్ అయితే మండి బిర్యానీ లాగా ఉందండి. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.